హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి నాటుకోడి కూర పులుసును ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన ఈ నాటుకోడి కూర పులుసు నార్మల్గా చేసుకునే చికెన్ సూప్ కంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా దోశ, ఇడ్లీ, అలసంద వడలు, రాగి సంకటిలోకి చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మరి ఎంతో రుచికరంగా ఉండే ఈ నాటుకోడి పులుసుని ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ఈ నాటుకోడి కూర పులుసు చేయడానికి ముందుగా నేనైతే ఇక్కడ ఒక కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. ఇది కోడిని కట్ చేసి తీసుకొచ్చింది. ఇది ఒక కేజీ వరకు ఉంటుందండి చికెన్ వచ్చేసి. ఈ చికెన్ను ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాటర్తో కడుక్కున్న తర్వాత దీనిలోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా చికెన్లోకి మొత్తం కలపాలండి. ఇలా చికెన్కి మొత్తం ఈ కారం, పసుపు, సాల్ట్ మొత్తం పట్టించాలి. ఇలా చేయడం వల్ల మనకి చికెన్ అనేది నీచు వాసన రాదండి. ఇలా ఒక వన్ మినిట్ వరకు అన్నీ చికెన్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న చికెన్కి మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ సేపు ఇది పక్కకు పెట్టుకోవాలి. ఇంతలో స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు షాజీరా, ఒక అనాస ముగ్గ, కొంచెం దాల్చిన చెక్క ముక్కలు, ఒక నాలుగైదు వరకు లవంగాలు, ఒక మూడు నాలుగు యాలకులు, ఏడు ఎనిమిది వరకు జీడిపప్పులు, ఒక టీ స్పూన్ వరకు గసగసాలు, చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక పది వరకు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోండి. ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అన్నీ వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని వీటిని ఒక స్పూన్ తోటి ఒక టూ మినిట్స్ వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని పక్కకు పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకోవాలండి. ఈ నాటుకోడి కూర పులుసు కుక్కర్లో అయితే మనకి పర్ఫెక్ట్గా తొందరగా ఉడికిపోతుంది. కుక్కర్లో ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని కూడా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం పుదీనా కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయలన్నీ ఒకసారి బాగా కలిపిన తర్వాత దీనిలోకి కొంచెం షాజీరా, ఒక మూడు వరకు లవంగాలు, కొంచెం బగారా పువ్వు వేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతి కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ చక్కగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి ఒక one and half teaspoon వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలండి.
ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసిన తర్వాత దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోండి. నార్మల్ చికెన్ కంటే ఈ నాటుకోడి కూరలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. అప్పుడే మనకి పులుసు అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అల్లం పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీనిలోకి మనం శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్న ఈ చికెన్ వేసుకోవాలి. చికెన్ను మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చికెన్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. తర్వాత దీనిలోకి ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం, రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకోండి. మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఈ మసాలా పొడిని కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత చికెన్ని మొత్తం బాగా కలుపుకోవాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చికెన్లో చక్కగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఒక పది నిమిషాల వరకు ఇది ఆయిల్లో ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చికెన్లోని వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉంచుకొని కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి చికెన్ అనేది నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇలా చికెన్లో వాటర్ మొత్తం ఇంకిపోయిన తర్వాత దీనిలోకి ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. మీకు ఈ చికెన్లోని పులుసు తక్కువగా కావాలనుకుంటే కొన్ని వాటర్ తక్కువగా వేసుకోండి. పులుసు ఎక్కువగా ఉండాలనుకుంటే కొన్ని వాటర్ ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి ఒక రెండు కప్పుల వరకు కొత్తిమీరని వేసుకోండి. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్ మీద మూత పెట్టుకొని ఒక ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి. ఇక్కడ నేనైతే ఆరు విజిల్స్ తర్వాత చూపిస్తున్నానండి. చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. నార్మల్ చికెన్ కంటే ఈ నాటుకోడి కూర చికెన్ పీసులు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి ఉడకడానికి కొద్దిగా టైం పడుతుంది. మీకు సూప్ ఎక్కువగా ఉన్నట్లు అనిపిస్తే స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచుకోండి. కొంచెం దగ్గర పడుతుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా ఎంతో రుచికరంగా ఉండే నాటుకోడి కూర పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.